Hello friends, welcome back to my channel. నేనైతే ఈరోజు వచ్చేసి సేమియాతో అయితే ఉప్మా అనేది చేస్తున్నానండి, తయారు చేస్తున్నాను. అందరూ వీడియో చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టుకున్నాక ఇంకా అందులో సేమియా అయితే వేయించుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే రవ్వ కూడా వేయించుకుని పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ అవి పక్కన పెట్టుకున్నాక ఇంకా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ బాగా శుభ్రంగా వేడెక్కినాక ఇంకా రెడీగా పెట్టుకున్నానండి నేను ముందుగా పోపులు అన్నీ కూడా. ఇందులో ఏంటంటే పల్లీలు కూడా వేస్తున్నానండి. పల్లీలు ఉప్మా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కాబట్టి పల్లీలు కూడా వేసుకుంటున్నాను. పల్లీలు నెక్స్ట్ పోపులు వేసేసాను. ఇంకా బాగా షేడ్ అయ్యేదాకా వేయించుకున్నానండి. చాలా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకున్నాను. ఇంకా వేయించుకున్నాక నెక్స్ట్ ఏంటంటే ఇగోండి ఆనియన్స్, క్యారెట్, చిల్లీ మొత్తం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను పక్కనే. ఇంకా అలాగే పక్కన పెట్టుకున్నాక అవి అయితే వేయించానండి. అవి కూడా వేయించేసుకున్నాక నెక్స్ట్ ఇవి కూడా కలర్ షేడ్ అయ్యేదాకా వేయించుకుని, ఏంటంటే పచ్చివాసన పోయిద్దండి. కలర్ బాగా షేడ్ వచ్చేదాకా వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, అలాగే బాగుంటుందండి, పచ్చివాసన అనేది రాదు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవి అయితే బాగా వేగుతున్నాయండి. ఇంకొకండి కరివేపాకు కూడా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది, అది కూడా వేసేసాను. ఓకేనా? ఇది కూడా వేయించుకుంటున్నానండి మొత్తం కలిపి అన్నీ. ఇప్పుడు ఏంటంటే ఉప్మాకి ఏం చేస్తాం మనం, ఇవన్నీ అయినాక వేయించుకున్నాక రెడీగా అయితే వాటర్ పెట్టుకోవాలి కదండి. నెక్స్ట్ ఇందులో ఏంటంటే ముందుగా ఉప్పు అనేది యాడ్ చేస్తున్నానండి. ఎక్కువగా సాల్ట్ కంటే ఉప్పు వాడితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. సాల్ట్ అనేది చాలా టేస్ట్ రావట్లేదు కాబట్టి మేమైతే ఉప్పే వాడతామండి. కల్లుప్పు అనేది చాలా టేస్ట్ ఉంటుంది కాబట్టి ఉప్పే వేసుకుంటాం మేము. ఇంకా అలాగే స్లో మోషన్లోనే ఏంటంటే సిమ్లో పెట్టి వేయించుకుంటున్నానండి. ఫుల్గా పెడితే మాడిపోతుంది కాబట్టి సో సిమ్లో పెట్టి వేయించుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇప్పుడైతే వాటర్ అనేది అందులో పోసుకుంటున్నాను. ఏంటంటే మనం తగినన్ని వాటర్ అనేది పోసుకుంటే ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా చూసుకోవాలి. వాటర్ అనేది కొంచెం చూసుకుని వేసుకోవాలండి వాటర్, లేదంటే చాలా వాటర్ వాటర్గా అయిపోయింది, ఉప్మా అనేది గట్టిగా రాదు. కాబట్టి ఇగోండి నేనైతే ఒక 2 లోటాలు వాటర్ అయితే పోసుకున్నానండి. నూక సేమియా నూక కొంచెం ఎక్కువ కాబట్టి 2 లోటాలు వాటర్ అయితే పోసుకున్నాను నేను. ఒక లోటా వేసానండి, కానీ సరిపోదేమో అని చెప్పి ఇంకొంచెం వేసుకున్నాను. కరెక్ట్గా వాటర్ పోసుకున్నాక ఇదిగోండి చూడండి, ఇంకా అదైతే బాగా వేడెక్కి ఉడుకుతూ ఉంటున్నాయండి అన్నీ. అందులో అయితే మొత్తం మంచిగా ఉడికాయండి ముక్కలన్నీ. అలా అయినాక ఇంక రెడీగా పెట్టుకున్నా కదండి, నూక అనేది సేమియా అనేది రెడీగా పెట్టుకున్నా కదా, అది వచ్చేసి పక్కన పెట్టుకుని ఉంచాను. ఇదైతే అలాగే చూడండి ఎంత ఫాస్ట్గా ఉడుకుతున్నాయో. ఏంటంటే వేయించుకున్నాక సిమ్లో పెట్టుకోవాలి. వాటర్ పోసినాక అయితే మాత్రం హైలో పెట్టుకుంటే తొందరగా అయితే వాటర్ అనేది మరిగిద్దండి. వాటర్ బాగా మరిగినాకైతే మనకి ఏంటంటే వాటర్ మరిగినాక స్లోలో పెట్టుకుంటే, సిమ్లో పెట్టుకుంటే బాగా మరిగినాక అది అనేది వాటర్లో వేస్తాం కదండి సేమియా ఉన్ను నూక, అది వేసిన తర్వాత సిమ్లో పెట్టుకుంటే చాలా మంచిగా ఉడికిపోతుందండి. మంచిగా గట్టిగా లేకుండా కొంచెం మెత్తగా ఉడికిపోతుండే అగోండి వేస్తున్నాను. ఇంకా అలా వేసేసి మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఉప్మా. ఉప్మా ఎవరికైనా చిరాకు అనిపించవచ్చు కానీ మంచి టేస్ట్ అండి. ఈజీగా అయిపోయే ఫుడ్ అయితే ఉప్మా అండి. చాలా తొందరగా అయిపోతుంది ఉప్మా అయితే. కాబట్టి నేనైతే ఇలా రెడీ చేశానండి పిల్లల కోసం. పొద్దున్నే టిఫిన్ అయితే ఉప్మా చేశానండి ఈరోజు. ఓకేనా ఫ్రెండ్స్, మా అమ్మ అయితే స్కూల్కి వెళ్తుంది కాబట్టి 9 కల్లా టిఫిన్ రెడీ అయిపోవాలి కాబట్టి ఇంకా పిండ్లు ఏమీ లేవు, ఇడ్లీ పిండి లేదు, అట్టు పిండి లేదని చెప్పి ఇంకా ఉప్మా అయితే చేసేసానండి. ఓకేనా, చూడండి ఇంకా ఫైనల్లీ ఇలా అయితే ఉప్మా ఉడుకుతుందండి. ఫ్రెండ్స్ ప్లీజ్ నా ఛానల్ అయితే చూడండి, చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు, చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతవరకు నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి, అలాగే లైక్ కూడా ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, ఫైనల్లీ ఉప్మా అయితే ఇలా ఉడుకుతుంది. సిమ్లో చెప్పాను కదా మీకు సిమ్లోనే పెట్టాలని చెప్పి, ఇంకా సిమ్లోనే పెట్టి అయితే ఇలా ఉడికించేసుకున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇంకా ఫైనల్లీ ఉప్మా అనేది అయితే ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసిందండి ఉప్మా. చూశారు కదా, చూడండి ఉప్మా అయితే ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇంకా ఇంకా అగోండి ఫైనల్గా ఉప్మా అయితే అయిపోయిందండి. ఇంకా కలర్ కూడా మంచిగా వచ్చింది కదా. సేమియా, నెక్స్ట్ పల్లీలు, నెక్స్ట్ గోధుమ రవ్వ అండి. చాలా బాగా అయితే చాలా వచ్చింది ఉప్మా చూడండి. ఇంకా అన్ని ఫ్రెష్ ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి ఫ్రిడ్జ్లో అన్నీ వేసేసి చేశానండి. పిల్లలు ఏంటంటే మంచికి ప్లేట్లో వేసేస్తే చల్లగైనా వాళ్ళైతే తింటూ ఉన్నారు కాబట్టి ఇలా అయితే ఉప్మా చేశాను ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. పక్కనే ఉన్న గంట.